అసలు సార్. ఈ ఫ్యాకల్టీ తోటి మాకేం చదువు వస్తలేదు సార్.
పట్టుకో.
1 ఇయర్ మొత్తం వేస్ట్ అయింది సార్. మా సీనియర్స్ కూడా ఇలానే ధర్నా చేసింది సార్, కానీ వాళ్ళకి ఏం రిజల్ట్స్ లేదు సార్.
సార్ ఇప్పుడు మేము ఇక్కడ రోడ్కి ఎక్కినాం సార్.
అందుకే మాకు ఫ్యాకల్టీ వచ్చేంత వరకు మేము ఇలానే ఉంటాం సార్, ధర్నా చేస్తూనే ఉంటాం. మా తల్లిదండ్రులు మా మీద హోప్స్ ఎన్నో పెట్టుకున్నారు సార్, మేము డాక్టర్ అవుతాం, ఐఐటి తెచ్చుకుంటామని. వాళ్ళ హోప్స్ అన్ని సర్వనాశనం అయ్యేటట్టు ఉంది సార్. మేము ఇక్కడ ఉంటే మాకు ఫ్యాకల్టీ కావాలి. మేము 1 ఇయర్ నుంచి స్టార్టింగ్ నుంచి చెప్తూనే ఉన్నాం సార్, కానీ ఇప్పటి వరకు రిజల్ట్స్ రాలేదు సార్ మాకు. కాబట్టి మేము ఈ ధర్నాకు వచ్చినాం.
ఎవరైనా అధికారులకు చెప్పారా మీరు?
చెప్పాం సార్, ఆర్సీఓ సార్కి చెప్తామంటే మేడం వాళ్ళు ఫ్యాకల్టీ గురించి ఏం చెప్పకండి అని చెప్తున్నారు.
చిన్న ఫామ్లో అడిగితే కూడా చెప్పారు సార్. మాకు మ్యాథ్స్ ఏమో ఏం కాదు, ఫిజిక్స్ కెమిస్ట్రీ ఏం రాదు సార్, ఇంక్లూడింగ్ లాంగ్వేజెస్ కూడా మాకేం రాదు సార్. 1 ఇయర్ నుంచి చెప్తూనే ఉన్నాం ప్రిన్సిపల్ కి, అయినా చెప్పలే, అయినా తెలియలే. మొన్న మేము సజెషన్స్ రాసినాం సార్. ఆ సజెషన్స్ మేడంకి ఇస్తే ఈ రోజు వరకు పేపర్లే విప్పలేదు సార్. వీకెండ్ అనగా ఈ రోజు అన్ని చెప్పేస్తున్నారు. మాకు మొత్తం దిశ పీవైక్యూస్ ఉన్నాయి. ఆ దిశ పీవైక్యూస్ ఆన్సర్స్ మొత్తం బట్టి పట్టేస్తున్నాం. అందులో రేపు వచ్చే వీకెండ్ లో మొత్తం అవే పెట్టేస్తున్నాం సార్. ఆన్సర్స్ మాకు ఓన్ గా చేయడం టాలెంటే లేదు సార్. ఒక్క ఫామ్ లో అడిగితే ఒక్కటి కూడా రావు. పోయినసారి ఫ్యాకల్టీ చేంజ్ అయినప్పటి నుంచి 5 ఐఐటి సీట్స్ వచ్చినాయి సార్. ఐఐటి అయితే అంటే మాకు చిన్న ఫామ్ లో ఇప్పుడు అడిగితే కూడా రాదు సార్. మేడం ఆగండి మేడం, మీరు.